Welcome to Brunda Engineering Academy. మన ఛానల్ని ఫాలో అవుతూ POLYCET 2025 రాసి ఈ అకాడమిక్ ఇయర్లో పాలిటెక్నిక్ జాయిన్ అవుతున్నటువంటి స్టూడెంట్స్కి యూజ్ అయ్యేటువంటి ఇన్ఫర్మేషన్. చాలామంది అడుగుతున్నటువంటి డౌటు, యాక్చువల్గా రిజర్వేషన్ సిస్టమ్ అనేది ఉంటుంది కదా, ఈ రిజర్వేషన్ బేస్డ్ మీద మన యొక్క సీట్ అలాట్మెంట్ ఏ కేటగిరీకి ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ మనకు ఉంటాయి అనేది మీకు ఒక క్లారిటీ కోసం చెప్తున్నాను. ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఎన్ని సీట్స్ ఉంటాయి అనేది ఒక ఐడియా వస్తుంది. ఈ యొక్క డేటా ఇన్ఫర్మేషన్ మన యొక్క POLYCET 2025కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లోనే చాలా క్లియర్ కట్గా ఇచ్చారు, ఏ కేటగిరీకి ఎన్ని సీట్స్ ఉంటాయి అనేది. అదే ఒకసారి నేను మీకు చెప్తున్నాను. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్గా ఒక 100 పాలిటెక్నిక్ సీట్స్ అనేవి కనుక మీరు తీసుకున్నట్లయితే ఏ బ్రాంచ్ అయినా కానీ ఈ 100లో 50% అనేది ఓపెన్ కేటగిరీలో ఉంచుతారు. ఓపెన్ కేటగిరీలో ఉంచితే ఓన్లీ ఓసీకి సంబంధించినటువంటి సీట్స్ మాత్రమే కాదు అవి. ఈ ఓపెన్ కేటగిరీలో OC students, SC students, ST students, BC students అన్ని కేటగిరీలకి కూడా కాంపిటీషన్ ఇందులో ఉంటుంది, based on your ranking. So 50% seats అనేవి అన్ని కేటగిరీలు కూడా కాంపిటేట్ అవుతారు మీకు. ఓకే, నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ స్టూడెంట్స్కి 15%, అంటే ఈ 15% సీట్స్లో అదర్ కేటగిరీ స్టూడెంట్స్ ఎవరు కూడా మీకు కాంపిటీషన్ రారు. ఓన్లీ ఎస్సీలో ఫస్ట్ ర్యాంక్ ఎవరు, సెకండ్ ర్యాంక్ ఎవరు, థర్డ్ ర్యాంక్ ఎవరు, అలా ఫిలప్ చేసుకుంటూ వస్తారు. 15% సీట్స్ అంటే 100లో 15 సీట్స్ ఓన్లీ ఎస్సీ స్టూడెంట్స్తోనే ఫిలప్ చేస్తారు. ఓకే, వేరాజ్ ఎస్టీ స్టూడెంట్స్కి వచ్చేసరికి 6% సీట్స్ అనేవి ఉంటాయి. ఓకే, అంటే 100లో 6 సీట్స్ ఇంకా వేరే కేటగిరీ వాళ్ళు ఎవరు కూడా రారండి. ఓన్లీ ఎస్టీ స్టూడెంట్స్కి మాత్రమే ఈ 6 సీట్స్ అలాట్ చేయటం జరుగుతుంది. అలానే బీసీఏ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళకి 100లో 7% అంటే 7 సీట్స్ ఉండటం జరుగుతుంది. అలానే బీసీబీకి సంబంధించి 10% సీట్స్ ఉంటాయి, అంటే 10 సీట్స్ అనమాట 100లో. నెక్స్ట్ బీసీసీకి సంబంధించి 1% అంటే ఒక సీటు, 100 సీట్లో బీసీసీకి సంబంధించి ఒక సీట్ ఉంటుంది. అలానే బీసీడీకి సంబంధించి 7% Reservation అనేది ఉంటుంది, అంటే 7 సీట్స్ ఉంటాయి. అలానే బీసీఈకి సంబంధించి 4% ఉంటుంది, అంటే 4 సీట్స్ ఉంటాయి 100లో. సో ఇక్కడతో ఈ 100 సీట్స్ కంప్లీట్ అయిపోతాయి. అయితే మనకి కొత్త విధానం ఒకటి వచ్చింది. ఈ 100తో పాటు ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్. ఇది ఎవరి కోసం అంటే ఈ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ సంబంధించి ఓపెన్ కేటగిరీలు అంటే ఓసీలో, ఓసీ కేటగిరీ ఎవరైతే ఉన్నారో ఓసీలో ఎవరైతే ఇన్కమ్ 8 ల్యాక్ బిలో గనక ఉన్నట్లయితే, 8 ల్యాక్స్ బిలో ఉన్నట్లయితే వారిని ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కింద తీసుకుంటారు. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ కనుక మీరు పొందినట్లయితే 10% ఎడిషనల్ సీట్స్ అనేవి ఉంటాయి. సపోజ్ ఒక కాలేజీలో ఒక 100 సీట్స్ ఉంటే ఇంకొక 10 సీట్స్ ఎడిషనల్గా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కింద అలాట్ చేస్తారనమాట. సో ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి ఎవరు ఎలిజిబుల్? ఓన్లీ ఓసీలు మాత్రమే, ఓసీ మాత్రమే ఎలిజిబుల్ ఉంటారు. ఆ ఓపెన్ కేటగిరీలో ఈ 10% సీట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఓకే, ఇది అంటే దీంట్లో ఇంకా అదర్ కేటగిరీ వాళ్ళు మీకు కాంపిటీషన్ రారు. Only OC students, EWS certificates ఉన్నటువంటి వాళ్ళకే ఇది మనకి రిజర్వేషన్ అండి. అంటే 10% అనేది ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి ఉంటుందన్నమాట. సో అది ఒకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే గర్ల్ స్టూడెంట్స్కి, మీకు గర్ల్ స్టూడెంట్స్కి ఈ యొక్క 100 సీట్స్లో ప్రతి ఒక్క దాంట్లోనూ కూడా సపోజ్ ఇక్కడ 50 సీట్స్ ఉంటే 50లో 33% అంటే నియర్లీ 17 సీట్స్, 17 సీట్స్ గర్ల్ స్టూడెంట్స్తో ఫిలప్ చేస్తారు. అంటే 100 సీట్స్ ఉంటే కనుక 33 సీట్స్ గర్ల్ స్టూడెంట్స్తోనే ఫిలప్ చేస్తారు. ఎస్సీ అయితే ఎస్సీ 15 పర్సెంటేజ్లో, 15 సీట్స్లో 33%, ఎస్టీ అయితే 6 సీట్స్లో 33%. అంటే ప్రతి ఒక్క కేటగిరీలోనూ కూడా గర్ల్ స్టూడెంట్స్కి 33% స్పెషల్ రిజర్వేషన్ ఉంటుంది. అలా అని చెప్పి బాయ్స్ అంటే ఓపెన్ కేటగిరీగా ఉంటే రిమైనింగ్ సీట్స్కి వాళ్ళు కాంపిటీషన్ రారా అంటే ర్యాంక్ ముందుకు వస్తే వాళ్ళు కూడా మీకు కాంపిటీషన్ వచ్చేసేస్తారు. ఓకే, 33% కంపల్సరీ గర్ల్ స్టూడెంట్స్తో ఫిలప్ చేస్తారనమాట. అది ఒకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే మనకి కొన్ని మైనారిటీ కాలేజెస్, రెసిడెన్షియల్ కాలేజెస్ ఉన్నాయి పాలిటెక్నిక్స్లో. అందులో ఫర్ ఎగ్జాంపుల్ మీకు residential polytechnic at Madanapalle, okay, Rajahmundry దగ్గర మదనపల్లి, రాజమండ్రి వీటిలో మీకు రిజర్వేషన్ ఎలా ఉంటుందంటే సపోజ్ 100 సీట్స్ ఉంటే ఓపెన్ కేటగిరీలో 10% సీట్స్ మాత్రమే ఇస్తారు.
ఎస్సీకి 75% ఉంటుందన్నమాట. అంటే ఈ రెండు కాలేజెస్లో కనుక మీరు పెట్టుకుంటే ఎస్సీ స్టూడెంట్స్కి 75 సీట్స్ కేటాయిస్తారు. అంటే మీకు ఎక్కువగా ఈ కాలేజెస్లో జాయిన్ అవ్వాలి అనుకున్నటువంటి వాళ్ళు ఫస్ట్ ఆప్షన్స్ కింద ఈ కాలేజీ సెలెక్ట్ చేసుకోవచ్చు. మదనపల్లి, రాజమండ్రి రెసిడెన్షియల్ పాలిటెక్నిక్స్ అనమాట. Madanapalle and Rajahmundry residential polytechnics purely SC category సంబంధించినటువంటి స్టూడెంట్స్కి 75% Reservation అనేది ఇక్కడ ఉంటుంది. కాబట్టి ఎక్కువ శాతం మీకు ఇక్కడ ఈజీగా ఛాన్స్ ర్యాంక్ రావడానికి, I mean seat రావడానికి అవకాశం ఉంటుంది. ఇదే టూ కాలేజెస్లో ఎస్టీ కేటగిరీకి 5% Reservation ఉంటుంది, 10% బీసీ స్టూడెంట్స్కి ఉంటుంది, అంటే 10 సీట్స్ అనమాట. Okay, it is benefit for the SC students at Madanapalle and Rajahmundry. అలానే ఇంకా కొన్ని ఉన్నాయి రెసిడెన్షియల్ కాలేజెస్ చూడండి. For residential polytechnic at Paderu, Srisailam, Etapaka, ఈ మూడు ఉన్నాయి కదా. All seats are reserved for boys only. అన్ని సీట్స్ అంటే ఈ మూడు కూడా పాడేరు కానీ, శ్రీశైలం కానీ, ఏటపాక కానీ purely boys residential polytechnic. So ఈ మూడు కూడా ఎస్టీ కేటగిరీ స్టూడెంట్స్కి బెనిఫిట్. 75% సీట్స్ ఓన్లీ ఎస్టీ స్టూడెంట్స్తోనే ఫిలప్ చేస్తారు. సో ఎవరైతే ఎస్టీ స్టూడెంట్స్ రెసిడెన్షియల్ పాలిటెక్నిక్ అంటే హాస్టల్ ఫెసిలిటీ కానీ మొత్తం కూడా వాళ్ళే ఉంటుంది. సో దాంట్లోకి వచ్చేసరికి మీకు 75% సీట్స్ ఎస్టీ కేటగిరీతో ఫిలప్ చేస్తారు. అదే కాలేజెస్లో 18% సీట్స్ అంటే 18 సీట్స్ ఎస్సీ కేటగిరీతో ఫిలప్ చేస్తారు. బీసీకి 5% ఉంటుంది, ఓపెన్ కేటగిరీలో 2% మాత్రమే ఉంటుంది అనమాట. సో ఎస్టీ స్టూడెంట్స్ రెసిడెన్షియల్ పాలిటెక్నిక్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే పాడేరు, శ్రీశైలం, ఏటపాక ఈ మూడు ఫస్ట్ ఆప్షన్ పెట్టుకుంటే మీకు ఎక్కువ ఆపర్చునిటీ అనేది ఉంటుంది అక్కడ సీట్ రావడానికి. నెక్స్ట్ మైనారిటీ పాలిటెక్నిక్స్ ఉంటాయి. మైనారిటీ పాలిటెక్నిక్స్ గవర్నమెంట్ పాలిటెక్నిక్స్లో ఇక్కడ for government minority polytechnics at Kurnool, Guntur and Badaghanpet, ఇది మనకు ఉండదు, తెలంగాణ వాళ్ళకే. సో ఇక్కడ ఈ కర్నూలు, గుంటూరులో ఉన్నటువంటి మైనారిటీ పాలిటెక్నిక్ దాంట్లో అన్ని సీట్స్ కూడా మైనారిటీ స్టూడెంట్స్తో మాత్రమే ఫిలప్ చేస్తారు. సో ఎవరైతే మైనారిటీ స్టూడెంట్స్ ఉంటారో వారు ఎస్పెషియల్గా ఈ రెండు కాలేజెస్లో మీకు ప్రయారిటీ ఉంటుంది, ఎక్కువ టాప్ ప్రయారిటీ ఉంటుంది అనమాట. అంటే ఓన్లీ మైనారిటీ స్టూడెంట్స్తో మాత్రమే ఈ రెండు కాలేజెస్లో ఫిలప్ చేస్తారు. సో మైనారిటీ పాలిటెక్నిక్లో జాయిన్ అవ్వాలనుకున్నటువంటి వాళ్ళు మీరు ఫస్ట్ ఆప్షన్ కర్నూలు, గుంటూరులో ఉన్నటువంటి మైనారిటీ పాలిటెక్నిక్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అది ఒకటి. నెక్స్ట్ ఇంకా కొంతమంది అడుగుతున్నటువంటి డౌట్, స్పెషల్ కేటగిరీ రిజర్వేషన్ అని ఉంటుంది. అంటే ఎన్సిసి కానీ స్పోర్ట్స్ కానీ ఇవి ఉంటాయి కదా. ఎన్సిసి కేటగిరీలో సపోజ్ మీకు 200 సీట్స్ ఉంటే 1% రిజర్వేషన్ అంటే రెండు సీట్లు ఎన్సిసి కేటగిరీలో ఫిలప్ చేస్తారు. ఎన్సిసి సర్టిఫికేట్ ఉండాలి కంపల్సరీగా. నెక్స్ట్ స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటే కనుక మీకు 0.5% రిజర్వేషన్ అనేది ఉంటుంది. 0.5% అంటే 200 సీట్స్ ఉంటే ఒక సీటు స్పోర్ట్స్ పర్సన్తో ఫిలప్ చేస్తారు. 200 సీట్స్ ఉంటే ఒక సీట్ని స్పోర్ట్స్ పర్సన్తో ఫిలప్ చేస్తారు. అలానే physically vision, physically hearing, physically orthopedic వీళ్ళకి 5% రిజర్వేషన్ ఉంటుంది. అంటే 200 సీట్స్ ఉంటే కనుక 10 సీట్స్ ఈ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్తో ఫిలప్ చేస్తారు. నెక్స్ట్ క్యాప్ కేటగిరీ సంబంధించి ఉంటే 2% రిజర్వేషన్ ఉంటుంది. అంటే 200 సీట్స్ ఉంటే కనుక 4 సీట్స్ మీకు క్యాప్ కేటగిరీతో ఫిలప్ చేస్తారు. సో ఇది దీనికి సంబంధించినటువంటి పాలిటెక్నిక్లో తీసుకునేటువంటి వారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో దీన్ని బేస్ చేసుకునే ఉంటాయి. సో కాబట్టి ఈ విధంగా కొన్ని ఆప్షన్స్ మీరు పెట్టుకోవచ్చు. కొన్ని ఎస్పెషల్గా రెసిడెన్షియల్ పాలిటెక్నిక్స్ ప్లస్ ఇది ఒక అవగాహన మీకు ఫ్యూచర్లో జాబ్స్ ఓరియంటెడ్లో కూడా మ్యాక్సిమం ఇదే రిజర్వేషన్ బేస్డ్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Brunda Engineering Academy. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching.